మీరు 10th అయిపోయిన తర్వాత ఫర్దర్ కాలేజ్కి వెళ్ళాలి కదా. మన దగ్గర గవర్నమెంట్ కాలేజీలో అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి, ఆల్ గ్రూప్స్ ఉన్నాయి. MPC, BiPC, CEC and HEC and CT, vocational, Telugu medium and English medium. మీరు తెలుగు medium and English medium?
Telugu medium.
Total Telugu medium.
Last batch అంటే 6 to 9 English medium, ఇది ఒక్కటే బాబు.
అయితే మన దగ్గర ఇప్పుడు తెలుగు మీడియం చదివి కూడా నెక్స్ట్ మీరు ఇంగ్లీష్ మీడియం చేసుకోవచ్చు, అట్లా ఉంటుంది. అయితే మన దగ్గర all free, books free, material free, study free. మన దగ్గర ఎలాంటి పైసలు కట్టాల్సిన అవసరం ఉండదు. Only exam fee purpose 510 రూపాయలు కట్టాల్సి ఉంటుంది. 2 ఇయర్స్ తర్వాత అవి మళ్ళీ రిఫండబుల్ అయిపోతాయి, అవి రిటర్న్ మీ ఖాతాలోకి వచ్చేస్తాయి. ఒకవేళ హాస్టల్ ఉండాలనుకుంటే హాస్టల్ ఫ్రీ, గర్ల్స్కు బాయ్స్కు ఫ్రీ హాస్టల్, ఫుడ్ అకామిడేషన్ ఉంటుంది, ఫ్రీ హాస్టల్ ఉంటుంది. ఇంకా మీకు స్టడీ ఒకసారి ఒక 2 రోజులు మా దగ్గర క్లాసులు వినండి. మీ ఫ్రెండ్ ఇంకా వేరే కాలేజీ పోదామంటారు కదా, అక్కడ పోయి ఒక 2 రోజులు క్లాసులు వినండి. మీకు బాగా అనిపిస్తేనే మా దగ్గర చదవండి, బలవంతం మేము ఉండం. మీకు నచ్చితేనే. చదువు విషయంలో అంతా మేము షూరిటీ ఇస్తాం.
అయ్యో.
మీరు పక్క కాలేజీని కూడా కంపేర్ చేసుకున్నారు. పక్క కాలేజీని చూసుకొని మనం దూరం కొండలు నూరు మంది అదే బాగా దూరం ఉంటుంది, అది అడవిలో ఉంటుంది అని చెప్తారు. కాలేజీ మీద అట్లా కాదు. దూరం దూరం పోయినా కానీ సుఖం చూడాలంటారు కదా. మనం గవర్నమెంట్ కాలేజీలను కానీ గవర్నమెంట్ స్కూళ్ళను కానీ బతికించుకోవాలంటే మనం గవర్నమెంట్ కాలేజీలో చదవాలి. మనకు ఉద్యోగాలన్నీ గవర్నమెంటే కావాలా, ప్రైవేటే కావాలా?